హాయ్ అండి, hello, welcome back to our YouTube channel SRAVANi'S COOKING. ఇవాళ మన రెసిపీ సింపుల్ అండ్ క్విక్గా chicken fry అండి. ఈ chicken fry చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా కూడా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు చికెను నీట్గా ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ చక్కగా క్లీన్ చేసుకొని మళ్ళీ లాస్ట్లో ఒకసారి సాల్ట్ వాటర్తో క్లీన్ చేసి ఇలా పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలానే ఇలా హాఫ్ లెమను ఇందులో ఇలా పిండుతున్నానండి. ఇలా పిండడం వల్ల ఏంటంటే చికెన్ అనేది నీచు వాసన లేకుండా చక్కగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చికెన్ అంతా కూడా లోపల జ్యూసీ జ్యూసీగా చక్కగా ఉంటుంది. పైనంతా క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చక్కగా టేస్టీగా కుదురుతుంది. చూసారు కదా, ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా పట్టేలాగా పీసెస్ ఇలా కలుపుకుందాం. ఇదంతా చక్కగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవరు పక్కన ఉంచుదాం. ఒకవేళ మీకు టైం లేకపోతే ఇలా కలుపుకొని వెంటనే అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇదంతా ఇలా చక్కగా కలిపి మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన వదిలేద్దాం. ఇప్పుడు మనం ఇలా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకున్న ఒక రెండు ఆనియన్స్ అండి. అలానే ఇలా సన్నగా పొడవుగా చీల్చి పక్కన ఉంచుకున్న రెండు పచ్చిమిర్చి. ఆ చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు మనం చికెన్కి కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఆ ఫ్రైలోకి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను మిరియాలండి, అలానే ఒక స్పూన్ వరకు ధనియాలు ధనియాలు ఒక స్పూను, అలానే జీలకర్ర హాఫ్ స్పూను, అలానే దాల్చిన చెక్క ఒక నాలుగు నుండి ఐదు లవంగాలు, ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి. ఇవి దోరగా ఫ్రై చేసుకొని మనం పౌడర్ చేసి పక్కన ఉంచుకుందామండి. ఇవి దోరగా ఇలా ఫ్రై చేసుకుందాం.
చూసి కదండి, ఇవన్నీ ఇలా చక్కగా దోరగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇలా పక్కన ఉంచుకున్నాం. ఇవి చల్లారాక పౌడర్ లాగా చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు గంటల వరకు యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక మూడు దాల్చిన చెక్క, ఒక మూడు నుండి నాలుగు లవంగాలండి, ఇవి ఇలా వేసుకుందాం. ఇవి వేగాక ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. కూడా చక్కగా ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ తొందరగా మగ్గడానికి నేను ఇలా ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇవి తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా చక్కగా కలుపుకుంటూ ఉన్నాం. ఎక్కువ ఫ్రై అయిన అవసరం లేదండి, ఎందుకంటే మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి కాబట్టి మరి ఎక్కువ ఫ్రై అయినా ఆనియన్ మాటిపోద్ది. జస్ట్ కొంచెం కుక్ అయిన తర్వాత షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది లైట్గా. ఇలా చూసారు కదా, ఇలా ఫామ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. మనం ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా చక్కగా ఇలా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తున్నామండి. చూసారు కదండి, ఆనియన్స్ అంతా చక్కగా ఫ్రై అయ్యాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి చికెను, ఇది ఇందులో వేసుకుందాం. చికెను మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకుందాం.
ఇలా లెమను పిండి పెట్టుకొని ఉంచుకుంటే చికెన్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. లోపలంతా చక్కగా జ్యూసీ జ్యూసీగా, బయట ఇలా క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ కూడా నీచు వాసన లేకుండా చక్కగా ఉంటుందండి. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా సింపుల్గా అలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం మూత పెట్టి వదిలేద్దామండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే చికెన్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి ఇది ఇలా మూత తీసి చూద్దామండి. ఇలా ఒకసారి మొత్తం కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకుందాం. చూసారు కదా, ఇలా వాటర్ అనేది రిలీజ్ అయింది. మనం ఎలాంటి వాటరు ఇందులో యాడ్ చేయలేదండి. ఈ చికెన్లో నుంచే వాటర్ రిలీజ్ అయ్యి ఆ వాటర్ తోటే చక్కగా కుక్ అయిపోతుంది. ఇదంతా ఒకసారి ఇలా మొత్తం ఆయిల్లోకి కలిసేలాగా ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఇలా మళ్ళీ మూత పెట్టి వదిలేద్దామండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటుందాం. ఆ chicken fry అయ్యేలోపు మనం ఇలా ఫస్ట్ ఫ్రై చేసి నుంచున్న ఇవి ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా వీటిని గ్రైండ్ చేసుకుందామండి. ఇందులోకే ఒక ఐదారు వెల్లుల్లిపాయలండి, ఇవి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇది పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా చక్కగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకుందామండి. చూసారు కదా, చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఎలా రిలీజ్ అయిందో. ఈ వాటర్ తోటే చికెన్ అంతా చక్కగా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, ఇదంతా వాటరే. మనమైతే ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదండి. ఈ చికెన్లో నుంచే ఈ వాటర్ అంతా ఇలా రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అయిన వాటర్ తోటి చికెన్ అంతా చక్కగా కుక్ అయ్యి ఆయిల్లో ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా ఇలా ఫ్రై అవనిద్దామండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం.
చూసారు కదండి, చికెన్ అయితే ఇలా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, ఇలా మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇది స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. chicken fry అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ పచ్చిమిర్చి ఇలా వేసుకుందాం. చూసారు కదా, చికెన్ అంతా ఇలా చక్కగా ఫ్రై అయిపోయింది. అలానే ఇందులోకి ఒక వన్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం, అందులోనూ మిరియాలు కూడా యాడ్ చేసుకున్నాం, మళ్ళీ ఎండుమిర్చి కూడా ఆ పౌడర్లో యాడ్ చేస్తున్నాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుందండి. అలాగే ధనియాల పౌడరు ఒక వన్ స్పూను. ఇదంతా కూడా ఇలా చక్కగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, అలానే చికెన్ మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను. అలానే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా ఈ మసాలా పౌడర్ కూడా ఇలా ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఇదంతా కూడా పొడులన్నీ ఈ పీసెస్ చక్కగా పట్టి పచ్చివాసన పోయే వరకు ఇలా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఆ పొడులంతా కూడా చక్కగా పచ్చివాసన పోయి చికెన్ అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా కరేపాకు అని ఇలా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకున్న కొత్తిమీర ఇలా యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఇలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం.
chicken fry అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిందో. పైన అంతా క్రంచీ క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా chicken fry అయితే టేస్టీగా రెడీ అయిపోయింది. ఇది బ్యాచిలర్స్ అయినా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ ద్వారా నాకు షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye. Thank you for watching. Please do like, share and subscribe to our YouTube channel SRAVANi'S COOKING.